శ్రీరామ్. దేవస్థానం తరఫున త్రిదండి దేవనాథ రామానుజ స్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఇక తర్వాత ఈ నిశ్చయ పత్రిక మనకు రేపు కళ్యాణం జరగబోతుంది కనుక ఆ కళ్యాణ పత్రిక పఠనం జరుగుతుంది. ఆ తర్వాత వరుసగా మర్యాదలు, ఎదుర్కోలు సన్నాహం ఇదంతా కూడా జరుగుతుంది కనుక అందరూ కూడా చక్కగా సావధానంగా వినండి. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామచంద్రశ్రితపారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ శ్రీరామనవమి ఆదివారం అనగా 6/4/2025వ తేదీ మధ్యాహ్నం అభిజిల్ లగ్నంలో అనగా 12 గంటల సమయంలో సీతారాముల యొక్క తిరుకల్యాణ మహోత్సవం వైభవంగా మిథిలా ప్రాంగణంలో దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి శిల్పకళా నైపుణ్య సంశోభితమైనటువంటి కళ్యాణ మండపంలో వైభవంగా జరుగుతుంది. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవమును తిలకించి కళ్యాణాక్షతలను స్వీకరించి ధన్యులు కాగలరని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మంగళం మహత్. శ్రీ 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 శ్రీరామసేవలో కార్యనిర్వహణాధికారిణి. జై శ్రీరామ్. ఇప్పుడు స్వామివారి పక్షంలో అక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ వారు అక్కడ ఉన్నారు స్వామివారి సమక్షంలో. ఇటు అమ్మవారి సమక్షంలో.